నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం గోవింద్పేట్ గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఉత్తమ గ్రామ కార్యదర్శికి మరియు బదిలీపై వెళ్తున్న గ్రామ వ్యవసాయ అధికారిని కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. సందర్భంగా గ్రామాభివృద్ధి కమిటీ సభ్యుడు కసిరెడ్డి సాయం రెడ్డి మాట్లాడుతూ గోవింద్పేట్ గ్రామ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న సుకన్యారెడ్డి జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తమ కార్యదర్శిగా అవార్డు అందుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అలాగే గ్రామానికి, వ్యవసాయ రైతులకు ఎప్పటికీ అప్పుడు సలహాలు సూచనలు అందించిన శరత్ బదిలీపై వెళ్తున్నందుకు వారి స్థానంలో వచ్చిన గంగజలాకు శాలువా కప్పి సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. తమ గ్రామంలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు ఉన్నత పదవులపై వెళ్లటం ఎంతో గర్వించదగ్గ విషయమని అన్నారు. గతంలో ఇక్కడ గ్రామ కార్యదర్శిగా విధులు నిర్వహించిన రఘురాం రెడ్డి ఉన్నత పదవి ఎంపీఓగా బదిలీపై వెళ్లారని, ఇప్పుడు కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న సుకన్యారెడ్డి ఉత్తమ కార్యదర్శిగా అవార్డు తీసుకోవడం, ఉద్యోగరీత్యా పర్మనెంట్ కావడం సంతోషంగా ఉందని కొనియాడారు. గ్రామ కార్యదర్శి సుకన్యారెడ్డి మాట్లాడుతూ గ్రామస్తులందరి సహకారంతో నాకు ఉత్తమ కార్యదర్శిగా అవార్డు అందుకోవడంతో నా సర్వీసులో ఈ గ్రామాన్ని మర్చిపోలేనని వారన్నారు. కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ పోస్టింగ్. ఈ ఏడున్నర సంవత్సరాల నుంచి నేను చాలా నేర్చుకున్నాను. మీ నుండి కానీ మన తోటి రైతుల నుండి కానీ చాలా నేర్చుకున్నాను. మీరు నేర్పిన పాఠాలు ఫ్యూచర్లో కూడా చాలా ఉపయోగపడతాయి. అలాగే కాకుండా మీరు ఇన్ని రోజులు సహకరించినందుకు మన సర్పంచ్ గారికి కానీ, మన ఎంపీటీసీ గారికి, మన గ్రామ గ్రామాభివృద్ధి కమిటీ గారికి చాలా ధన్యవాదాలు. నేను ఇంతటితో ముగిస్తున్నాను.